VS6 న్యూస్కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం గోదావరి నది పరివాహక లోతట్టు ప్రాంతాల ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలి. జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఐపీఎస్ రాబోయే వర్షాల దృష్ట్యా భద్రాచలం వద్ద గోదావరి నది వద్ద నీటి మట్టాన్ని పరిశీలిస్తూ పెరిగే క్రమంలో లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయాలని జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఐపీఎస్ అధికారులకు సూచించారు. కూనవరం రోడ్డులో నూతనంగా నిర్మితమవుతున్న కరకట్ట నిర్మాణ పనులను పరిశీలించారు. అధికంగా వర్షాలు పడి వరదలు సంభవిస్తే ఇతర శాఖల అధికారులతో సమన్వయం పాటిస్తూ ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని, ఎలాంటి పరిస్థితిని ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉండాలని అధికారులకు సూచించారు. అనంతరం జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఐపీఎస్ భద్రాచలం పోలీస్ స్టేషన్ను సందర్శించారు. పోలీస్ స్టేషన్కు సంబంధించిన రికార్డులను తనిఖీ చేసి స్టేషన్లో నమోదైన పలు కేసుల వివరాలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. గంజాయి రవాణా, గుట్కా, మట్కా, జూదం లాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని, నూతన న్యాయ చట్టాలపై ప్రజలకు అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేయాలని, పోలీస్ స్టేషన్ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, బాధితులకు సత్వర న్యాయం అందేలా బాధ్యతగా వ్యవహరించాలని సూచించారు. పోలీస్ స్టేషన్లో పనిచేసే సిబ్బంది సమస్యలను అడిగి తెలుసుకొని వాటి పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో భద్రాచలం ASP Ankit Kumar Sankhwar IPS, Bhadrachalam CI Sanjeevarao, SB inspector Nagaraju, traffic SI Madhuprasad, SI Vijayalakshmi సిబ్బంది పాల్గొన్నారు.